ఈరోజు వాక్య ధ్యానం. నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు. మత్తయి 25:46. నిత్య జీవమునకు దారేది? నీతిమంతులుగా జీవించడం అంటే భక్తిగా జీవించడంతో పాటు సాటి మనిషికి సహాయం చేయడం కూడా. దేవునితో సంబంధం ఎంత ముఖ్యమో మానవ బంధాలు అంతే ముఖ్యం. దేవునితో సరైన సహవాసం కలిగి ఉన్నప్పుడు అది మనుషుల మీద ప్రతిబింబిస్తుంది. అక్కరలో ఉన్న మనిషిని చూస్తే నా స్థానంలో దేవుడు ఉంటే ఎలా స్పందిస్తాడు అనే అవగాహన కలుగుతుంది. మిక్కిలి అల్పమైన వారికి, లేమిలో ఉన్నవారికి చేసిన సహాయం దేవుని దృష్టిలో ప్రీతికరమైన యాగములు. అలాగే సజీవ యాగములుగా మనకు మనము దేవునికి సమర్పించుకుంటేనే నిత్య జీవమును పొందుకోగలం. ప్రార్థన. దేవా, నిత్య జీవమునకు మార్గము చూపిన దేవా, నిత్యము నీతిమంతులుగా జీవించే కృపను మాకు దయచేయండి. ఆమేన్. నేటి సూక్తి: నీతిమంతులకు నిత్య జీవము, దుష్టులకు నిత్య శిక్ష.